Hello friends, welcome back to Jpr kitchen. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియోలో బెండకాయ ఫ్రైని జిగురు లేకుండా ఎంతో టేస్టీగా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ బెండకాయలను అయితే తీసుకొని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ తడి అనేది లేకుండా శుభ్రంగా ఒక క్లాత్తో అయితే తుడుచుకోవాలి. ఇప్పుడు ఒక పొడి క్లాత్ని అయితే తీసుకొని ఈ బెండకాయలన్నింటినీ కూడా దీని మీద వేసుకొని తడి లేకుండా శుభ్రంగా అయితే తుడుచుకుంటున్నానండి. ఇలా తుడుచుకోవటం వల్ల మనం ఫ్రై చేసుకునేటప్పుడు అయితే జిగురు ఎక్కువగా రాకుండా ఉంటుంది. అలాగే కర్రీ కూడా త్వరగా అయిపోతుందండి. ఇలా తుడుచుకోవడం వల్ల అయితే చెమ్మంతా ముందే పోతుంది కాబట్టి మనకి ఎక్కువ జిగురు రాకుండా కర్రీ టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట. ఇలా అన్నిటిని కూడా తుడిచిపెట్టుకున్నాను. ఇప్పుడైతే వీటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి తీసుకోవాలి. నేనైతే దీన్ని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఇదిగో ఈ సైజులో అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం కర్రీ చేయడం. ఇప్పుడు స్టవ్ వెలిగించి పొయ్యి మీద మందపాటి పాత్ర పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఇవి కొంచెం మగ్గిన తర్వాత దీనిలోనికి సన్నగా చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బెండకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ముక్కలు ఆయిల్లో బాగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. దీనిలోనికి ఉప్పు, పసుపు అప్పుడే వేయకూడదండి. ఇవి ఆయిల్లో ఫస్ట్ ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 మినిట్స్ తర్వాత అయితే కొంచెం సేపు ఆగి మళ్ళీ ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల దీనిలో ఉన్న చెమ్మ అయితే బయటకు వచ్చి జిగురు అనేది దానిలో ఎంత మాత్రం ఉందో అది మాత్రమే బయటకు వచ్చి ముక్క త్వరగా ఫ్రై అవుతుంది. మనం ముందే పసుపు, ఉప్పు వేసామంటే నీరు వస్తుందండి. ఉప్పు వేయడం వల్ల ఆ నీరు వల్ల జిగట ఎక్కువగా వస్తుంది. కర్రీ అనేది ముద్ద ముద్దగా ఉంటుంది. ఇలా డ్రైగా అయితే ముక్కలు ముక్కలుగా ఉండదు. అందుకనే ముందే సాల్ట్ అయితే వేయకూడదు. ఇలా ముక్కలన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయి జిగురు అనేది బయటకు వచ్చి అది కూడా ఒక 5 మినిట్స్ మనం ఇలా ఫ్రై చేసుకుంటూ ఉన్నామంటే అది కూడా త్వరగా అయితే ఇంకిపోతుంది, అబ్జర్వ్ అయిపోతుందండి. చూడండి, ఇప్పుడు జిగట అనేది ఏమీ లేదు. ఇలాంటప్పుడు మాత్రమే మనం కర్రీకి సరిపడా సాల్ట్ ఒకేసారి యాడ్ చేసుకోవచ్చు.
నేనైతే ఒక స్పూను పావు సాల్టు, ఒక పావు స్పూను పసుపు వేసుకొని, అలాగే దంచి పెట్టుకున్న ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ వెల్లుల్లి ఫ్లేవరు బెండకాయ ఫ్రైకి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పుట్నాల పప్పు, కొబ్బరి, అలాగే కొంచెం జీలకర్ర, ఉప్పు వేసిన పౌడర్ 2 స్పూన్లు వేసుకొని 2 స్పూన్లు సాంబార్ కారం తీసుకున్నానండి. మీ దగ్గర సాంబార్ కారం లేకపోతే కూరలో వాడే కారమైనా వేసుకోండి. నా దగ్గర సాంబార్ కారం ఉంది కాబట్టి వేసుకొని కలుపుకున్నాను. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఇలా ఈ ప్రాసెస్లో మీరు కర్రీ చేశారంటే జిగురు రావటం కానీ బంకగా ఉండటం కానీ ఏమీ ఉండదండి.
జిగురు రావటం కానీ బంకగా
పొడి పొల్లాడుతూ కర్రీ అయితే టేస్ట్ బాగుంటుంది. అలాగే ప్రాసెస్ కూడా త్వరగా అయిపోతుందండి. ఇంతే సింపుల్గా నేను చూపించిన ప్రాసెస్లో ఒకసారి ఇలా బెండకాయ ఫ్రై చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా కుదురుతుంది. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్.